Hi friends, welcome back to our channel Telugu shorts S P. ఈరోజు మీరు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా, ట్రెడిషనల్ స్టైల్లో అయితే గోంగూర పచ్చడి అయితే చేయబోతున్నాను అనమాట. ముందుగా అయితే బాండి పెట్టి ఆయిల్ పోసుకొని ఎండుమిర్చి బాగా ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దాంట్లో రాళ్ళు ఉప్పు వేసుకోవాలి, జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నేను గోంగూర అయితే మంచి గోంగూరే తీసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా బాగుంటుంది, అంత పులుపు కూడా ఉండదు, మీకు నిలవ కూడా చాలా రోజులు వస్తుంది అనమాట. నిలవ కూడా చాలా రోజులు ఉంటుంది, చాలా బాగుంటుంది, మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అంత పుల్లగా అయితే ఉండదు. సో నేను ఇదైతే కొనలేదు, మా ఇంటి దగ్గర చక్కగా తోట ఉందన్నమాట, అక్కడ కోసాము. చాలా ఫ్రెష్గా ఉంది ఆకుకూర అయితే చక్కగా. నేను ఇది కూడా చేస్తుంది స్టీల్ దానిలో సత్తు దానిలో కాదనమాట, మట్టి పాత్రలో చేస్తున్నా. ఈ కుకింగ్ కోసమే నేను మట్టి పాత్రలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు నా వీడియోస్ అన్నీ చూసినట్టయితే కూడా మీకు ఇది అనేది అర్థమవుతుంది అనమాట, ఈ మట్టి పాత్రలు ఎలా కొన్నాను, సీజనింగ్ ఎలా చేశాను అనేది. సో గోంగూర అయితే మట్టి పాత్రలో వేసుకొని ఇలా బాగా మీకు వీడియోలో చూపించే విధంగా బాగా అయితే మగ్గిచ్చేసుకొని పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా మగ్గిపోవాలన్నమాట. చక్కగా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ మిక్సీ జార్లో తీసుకుంటాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. అదే సేమ్ బాండీలో కొంచెం తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకొని అయితే నేను తాలింపు పెట్టుకుంటున్నాను. కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటే ఆ గోంగూర పచ్చడి టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఇలా ట్రై చేయండి ప్లీజ్. Telugu shorts SP అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు కామెంట్లో నాకైతే చెప్పొచ్చు అనమాట. Thanks for watching video friends. పచ్చడి అయితే చాలా టేస్ట్గా సూపర్గా వచ్చింది. Bye bye friends, thank you.